గెలిచి తర్వాత కుటుంబంలో గెలవాలి. ఈరోజు మీరు గుర్తుపెట్టుకోండి, టైం ఎంతో లేదు, టైము దగ్గరికి వచ్చేస్తుంది. దేవుడు మీకు మంచి ఆరోగ్యం ఇచ్చింటే సూపర్ లెక్క. దేవునికి స్తోత్రం చెప్దాం. ఏమండి, మీ ఏజ్ ఉన్న వాళ్ళు మంచాల్లో ఉన్నారు, మీ ఏజ్ ఉన్న వాళ్ళు ఈ రోజున లేరు భూమి మీద. కాబట్టి గుర్తుపెట్టుకోండి, బాప్తిసాలకి వాయిదాలు వేసే వాళ్ళకి మీ రూపం ఎలా ఉంది? ఆత్మీయ రూపం చెప్పాను కదా, ఐడియా ఉంటుంది కదా, గుర్తుపెట్టుకోండి. అదే వస్త్రాలతో మీరు ఉండడానికి ఇష్టపడుతున్నారేమో. ఏమండి, మా అన్నయ్య వాళ్ళు కూడా పాపం కొంచెం మెంటలు వచ్చిన వాళ్ళని తీసుకొచ్చి ఏమండి వాళ్ళని మెల్లిగా బట్టలన్నీ తీసేసి తలస్నానాలు చేయించేసి ఏమండి మంచి బట్టలు వేస్తూ ఉంటారు అప్పుడప్పుడు. ఏమండి తయారు చేస్తే ఎలా ఉంటారు? ఒక అతను ఉండేవాడండి, సుభాష్ అని పేరు. ఏమండి సుభాష్ అనమాట. డబ్బులు అన్నీ కాగితాలన్నీ కూడా మరి ఏరుకున్న కాగితాలు కూడా నీట్గా చేసేసి కరెక్ట్ డబ్బు కాగితాల్లా కట్ చేసేవాడు, కట్ట కట్టేసేవాడు, అన్నీ కట్టలే. అదొక మెంటల్ అనమాట అండి. మా జీలిగిమిల్లి నుంచి లక్ష్మీపురం, బండివారిగూడెం, అలా మక్కినవారిగూడెం మీదుగా తిరిగి వచ్చేసేవాడు. అన్నయ్య దగ్గర పొద్దున్నే ఫస్ట్ బోణి వాడిదే ఫస్ట్ ఇవ్వాలి, లేకపోతే టైం ఇలా ఇలా అనేవాడు. వాచిని ఊతిదే వాచి లేదేమి లేదు ఇలా అని అనే ఆ యొక్క మూటలో, ఆ మూటల మీద కొట్టేవాడు, టైం అయిపోతుందని టైం చూపించేవాడు. ఏంటి అంత అర్జెంట్ అంటే మీరు 6:00కల్లా బయలుదేరి 1 గంటకల్లా మళ్ళీ వచ్చేసేవాడు అంతే. ఎంత ఫాస్ట్గా నడిచేవాడు. బండివారిగూడెం మరి వాగు వచ్చినప్పుడు 2 మూటలతో మునిగిపోయాడు అబ్బాయి. ఏమండి అర్థమవుతుందండి? ఎంత సూపర్ నడక, సూపరు మాట సూపరు, కానీ ధనాన్ని ప్రేమించాడు కాబోలు మనకు తెలియదు. కానీ ఆ తర్వాత అతని కోసం మేము ప్రార్థన చేసాం. చక్కగా నీట్గా వైట్ డ్రెస్ వేసుకుని వచ్చి కూర్చున్నాడు కుమారి అని చెప్పింది వదిన, సంతోషం అనిపించింది. పాపం రోజు వస్తూ ఉండేవాడు. మనం ఈ మెంటలోళ్ళ ప్రయాణంలా ఉండకూడదు, మనది ఈ లోకానికి మాత్రమే పరిమితం అవ్వకూడదు. గుర్తుపెట్టుకోండి చాలా జాగ్రత్తగా. ఆత్మీయ ప్రయాణం అంటే ఈ రోజే దేవుని కోసం నిలబడదాం. పాపంలో ఏ పాపమైనా నేను నిలబడి చేస్తుంటే పాపానికి దాసుడివి, దాసురాలివి. ఏది కూడా నిన్ను ఏదైనా తిండి కూడా గమ్మున పెట్టి అందనుకో, మనసు కొంచెంసేపు ఆగు, నువ్వు గెలవాలి, అది గెలవకూడదు. ఏమండి ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? మనమే గెలవాలి. టీ పోయి అందనుకో పొద్దున్న టీ పోయింది కాసేపు ఆగు అంటాను నేను. అది అడగకూడదు. అడిగితే ఏమండి నేను మామూలుగా వెళ్ళి పెడితే పర్లా, టీ పోసే పోసే అందనుకోండి ఇంకంతే సంగతులు పాపం. ఏమండి అందుకే నోరు మూసుకోవడం అలవాటైంది నా శరీరానికి. ఏది పెట్టమని అడగదు, చాలాసార్లు దెబ్బతింది. ఏమండి గుర్తుపెట్టుకోవాలి. ఏమండి శరీరాన్ని నలగొట్టమంటాడు. ఏమండి ఆత్మకు శరీరానికి, శరీరం ఆత్మకు విరోధంగా ఉన్నాయి అంటండి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, బాప్తీసాలు తీసుకోకుండా దేవునిలో ఉన్నామని పొరబడేటువంటి ప్రతి ఒక్కరికి నేను ఇచ్చేటువంటి సలహా, మీ పేర్లు ఇంకా జీవగ్రంథంలో వ్రాయపడలేదు, మీ మంచి కార్యాలు ఇంకా దేవుని సన్నిధికి వెళ్ళట్లేదు. ఏమండి మా ఇంటికి వచ్చారు, మీకు మంచి భోజనం పెడతాను, కానీ ఏమండి దేవుని దగ్గరికి వచ్చారు, ఆయన కూడా ఆశీర్వదిస్తాడు. మా ప్రార్థనలు ఎలా వింటున్నాడు? ఆయన అడుగు ప్రతి వారికి ఇస్తాడు. ఆయన ఉపకారి అందరికీ, అందుకే ఇస్తాడు. అంతేగాని మరి మీరు గాన ఆయన రాజ్యానికి వెళ్ళాలంటే వారసత్వం కావాలి. ఆయన కుమారుడుగా కుమార్తెగా మీకు వారసత్వం లేకపోతే చనిపోయిన రోజు పాస్టర్ గారు వచ్చిన మంచి ప్రార్థన చేయించిన నాకులంటోతో అయ్యో ప్రభువా అని ఏడ్చి ప్రార్థన చేసిన మీరు మాత్రం ఎక్కడ ఉంటారు? దేవుని రాజ్యం వెళ్ళరు. గుర్తుపెట్టుకోండి. నేను బాప్తీసం తీసుకోకపోతే అసలు ఎంటర్ అవ్వనండి. ఇంకెందుకండి అక్కడ అబద్ధాలు? ఏమండి ప్రార్థన పెట్టుకుంటున్నారండి అంటే ఏమండి వాళ్ళ కోసం కాదు, వాక్యాలు చెప్పడం కోసం అయితే వెళ్ళొచ్చు. కానీ బాప్తీసం తీసుకోకపోతే వాళ్ళు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. ఇక్కడ ఆశీర్వాదాలు కూడా పూర్తిగా రావండి. ఏదో పై పైకి వెళ్తున్నారు కానీ వాళ్ళు ఎక్కడ పడతారో కూడా తెలియదు. గుర్తుపెట్టుకోండి. దేవుని ఆజ్ఞలు కట్టడలు అనుసరిద్దాం. ఆయన చెప్పిన ఆజ్ఞ ఏంటి? ఒకడు నీటి మూలమున ఆత్మ మూలమున జన్మించాలి, బాప్తీసం తీసుకోవాలి వెంటనే దేవుని కోసం. ఆ నపుంసకుడు ఇదిగో నీళ్లు ఇక్కడ ఉన్నాయి అన్నాడు. వెంటనే దిగాడు, బాప్తీసం తీసుకున్నాడు. వెళ్ళే ప్రయాణంలోనే ఆ బాప్తీసం తీసుకోవడం ఏంటి? ఫిలిప్పుని దేవుని ఆత్మ కొనిపోయింది. నపుంసకుడు తన రథంలో వెళ్ళాడు, మళ్ళీ ఎప్పుడు కనబడలేదంటండి. దేవుని సువార్త అంటే కూర్చొని సంఘాన్ని కట్టుకొని వీళ్ళకి చెప్పుకుంటా, ఏమండి మాకు సంఘం ఉందండి, ఇక్కడ ఉన్నామన్నాడు, ఉన్నాను, రేపు పొద్దున కానీ ఇక్కడ నుంచి వెళ్ళిపో అన్నాడు అనుకో, రాత్రికి మాట్లాడి ఇక్కడ ఉండను. ఏమండి మీరెవరు నన్ను ఆపడానికి? ఏమండి సంఘానికి నాకని కాదు, దేవునికి నాకు ముడిపడి ఉంది. అర్థమవుతుందండి? ఇవన్నీ కట్టాం, ఏం చేస్తాం సంఘం అంటానికి కుదరదు. నన్ను ఆయన ఇక్కడ పెట్టాడు, పెట్టినంతకాలం ఉన్నా. రేపే వెళ్ళిపోమన్నాడు అనుకోండి, వెళ్ళిపోతానండి ఇవన్నీ వదిలేసి. అర్థమవుతుందండి? నేను అదే కమిట్మెంట్లో ఉన్నాను. నేను ప్రాణానికి హాయిగా ఉంటుంది. ఇంకా ఇంకో చోటకి వెళ్ళి కొత్తగా చెప్పుకోవడం. ఏమండి నేనంటే ఎలాగో వెకసం అవుద్ది, ఇక్కడ మాటలు నచ్చవు అందరికీ. ఏమండి అవునా కాదా? కాబట్టి దేవుడు ఏది చేస్తే అది మేలు, గుర్తుపెట్టుకోండి. దేవుడు చెప్పాడు అంటే క్షణాల్లో చేయడం. ఏమండి కల్లో కనపడే కాదు, వాక్యం ద్వారా కూడా దేవుడు మాట్లాడతాడు. అందుకే మిమ్మల్ని తీసుకొచ్చాడు, అందుకే చెప్పిస్తున్నాడు. గుర్తుపెట్టుకోండి, బాప్తీసాలకి మీరు లేట్ చేయొద్దని మరి దేవుణ్ణి పేరట మేము మీకు మనవి చేస్తున్నా. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక.